రాయగిరిలో కురుమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యను ఘనంగా సన్మానించారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరిలోని లింగాబసవ గార్డెన్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్యని కురుమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గొల్ల కురుమలంతా బిర్లా ఐలయ్యని డప్పు డోళ్ల కోలాటాల మధ్య స్వాగతం పలికారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గొల్ల కురుమలంతా ఏకం కావాలని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా గొల్ల కురుమ బిడ్డలను గెలిపించుకోవాలని కోరారు.
భువనగిరి జిల్లా మా కుల బాంధవులు కుర్మ సంఘం అంత ఆధ్వర్యంలో గొల్ల కుర్మలందరూ కలిసి కూడా మా బిడ్డ గెలిచిండనే విశ్వాసంతో ఇవాళ ఆలేరు ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించినటువంటి మా గొల్ల కుర్మ సోదరులతో పాటు ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గొల్ల కుర్మలకు ఒక ప్రాధాన్యం ఉండాలి, చట్టసభలో ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలు కూడా ఇంకా ఎక్కువ సీట్లు ఇస్తే నమ్మకంగా ప్రజలకు సేవ చేసే ఆలోచనలో గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి ఇవాళ గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఇలా అందరూ కూడా ఏకమై రాష్ట్ర ప్రభుత్వం రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా గొల్ల కుర్మలకు అన్ని స్థానాల్లో అవకాశాలు కల్పించాల్సిందిగా ఇవాళ గొల్ల కుర్మలు ఏకమైరు. అదే దిశగా ఆలయ నియోజకవర్గంలో అందరి ఐక్యతతోటే ఇవాళ గొల్ల కుర్మలు ఏకమైరు కాబట్టి మిగతా కులాలు కూడా అందరూ కూడా పెద్ద పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి ఆలేరు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, గొల్ల కుర్మలు నమ్మకానికి మారిపోయారు కాబట్టి ఏదైతే నమ్మకంతో ఆశ్రయించారో ఆలేరు ప్రజలకు సేవ చేయడానికి నేను ప్రతినిత్యం అన్ని వర్గాలను కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని ఆలేరు అభివృద్ధి దిశగా పయనించడం కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తాను తెలియజేస్తూ ఇక మా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అన్ని గ్రామాల నుంచి మా కుల సోదరులంతా కూడా పెద్ద ఇంత పెద్ద ఘనంగా సన్మానించేందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number Eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.